ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. సో ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ నాలుగో తారీఖు అండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు తెలంగాణకు అంటే తెలంగాణలో తమకు రావాల్సినటువంటి బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోవడంతో రిటైర్మెంట్ ఉద్యోగులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆవేదన మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు పద్నాలుగు వేల మంది రిటైర్ అవ్వగా వీరిలో కేవలం వెయ్యి మందికి మాత్రమే హైకోర్టు ఉత్తర్వుల ద్వారా వ్యక్తిగత ప్రయత్నాల ద్వారా బకాయిలు అయితే వారికి అందాయన్నమాట. ఇక మిగతా వారు అంటే వ్యక్తి అంటే ముఖ్యంగా చూసుకున్న మిగిలిన పదమూడు వేల మందికి ప్రభుత్వం బకాయిలను చెల్లించాల్సి అయితే ఉందని చెప్పేసి రిటైర్డ్ ఉద్యోగుల బకాయిల సాధన కమిటీ ఉమ్మడి వరంగల్ జిల్లా అసోసియేట్ అధ్యక్షుడు రిటైర్డ్ ఉపాధ్యాయుడు కందుకూరి దేవదాస్ అయితే తెలిపారు. పదమూడు వేల మందికి ఒక్కొక్కరికి వారి సర్వీస్ హోదాను బట్టి వారి సర్వీస్లో జీపీఎఫ్లో చేసినటువంటి పొదుపులను బట్టి ఒక్కొక్కరికి ముప్పై ఐదు లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల వరకు రిటైర్మెంట్ అంటే బకాయిలు అనేది రావాల్సి ఉందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇక యావరేజ్గా యాభై లక్షల రూపాయల చొప్పున లెక్కించినా కూడా ఆరు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వం రిటైర్మెంట్ బకాయిలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. కానీ టీజీఈజేఏసీ నాయకులు, ప్రభుత్వ అధికారులు, మిగతా ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. పదహారు వేల కోట్ల వరకు చెల్లించాల్సి అయితే ఉంటుంది అని తప్పుడు లెక్కలు చెప్తున్నారు. అయితే వాళ్ళు లెక్క వేసినవి పదహారు వేల కోట్లు అవ్వదు. ఇది ప్రభుత్వానికి తప్పుదారి పట్టించడమే కాకుండా రిటైర్డ్ అయిన పెన్షన్లు బాధించడం తప్ప వేరేమి కాదని చెప్పేసి, కానీ ప్రభుత్వానికి రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగుల బకాయిలు చెల్లించాలనే ఉద్దేశం ఎక్కడ కూడా కనబడడం లేదని, రిటైర్డ్ అయినటువంటి వాళ్ళే కదా వీళ్ళతో పనేముంది, వీరికి ఎందుకు చెల్లించాలనే ఉద్దేశం ఉన్నట్లు భావిస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షన్లతో ఓట్లతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనే విషయాన్ని మరవకూడదు. మాకు బకాయిలు రాకపోవడంతో పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, ఇండ్ల నిర్మాణం తీసుకొచ్చిన అప్పులు చెల్లించలేక, బ్యాంకులు ఈఎంఐ చెల్లించలేక, పిల్లలకు ఉన్నత చదువులకు తెచ్చిన విద్యా రుణాలు ఈఎంఐలు చెల్లించలేక ఇలా అనేక రకాలుగా తీవ్ర ఇబ్బంది పడుతున్నామని, వెంటనే రిటైర్మెంట్ బకాయిలు రాకపోవడంతో తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఇవన్నీ కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మాకు న్యాయం చేయండి, రావాల్సినటువంటి రిటైర్మెంట్ బకాయిలు అన్నీ కూడా ఒకేసారి చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నాం అంటూ రిటైర్మెంట్ అంటే రిటైర్మెంట్ ప్రారంభమై పంతొమ్మిది నెలలు గడిచినా కూడా ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోవడంతో ఉద్యోగులు సాధన కమిటీ అన్ని జిల్లాల్లో ఇప్పటికే పోరాటాలు చేస్తున్నామని, త్వరలోనే రాష్ట్ర కమిటీ ఎన్నుకుంటామని, అదేవిధంగా ప్రభుత్వ పెన్షన్ల జేఏసీ కూడా ఆధ్వర్యంలో నవంబర్ పదిహేడవ తేదీన హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని బాధిత కుటుంబాలతో చేపట్టబోతున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మానవతా దృక్పథంతో ఆలోచించి నవంబర్ పదిహేను తేదీలోగా రిటైర్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి వినియోగిస్తున్నారంటూ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం అనగా ఇటీవల కార్మికుల పని గంటలపైన కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపైన రాష్ట్రంలో పరిశ్రమలు అదేవిధంగా షాపులకు సంబంధించి సంస్థలో పనిచేసిన ఉద్యోగులు రోజుకు ఎనిమిది గంటల నుంచి బదులుగా పది గంటలు పనిచేయాల్సి అయితే ఉంటుందని చెప్పేసి అక్కడ జీవో అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక ప్రతి నెల కూడా ప్రియారిటీ కింద ఫండ్స్ అనేది విడుదల. గత పది రోజుల్లో నాలుగు వేల కోట్లు రిలీజు. సంక్షేమ పథకాలతో పాటు కాంట్రాక్టులు ఉద్యోగులకు చెల్లింపు, పెండింగ్ బిల్లులు బకాయిలకు సంబంధించి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా రాష్ట్ర ఆర్థిక శాఖ కొత్త పద్ధతిని అయితే ఎంచుకున్నట్టు తెలుస్తుందన్నమాట. మొత్తం మీద ఇక్కడ వచ్చేసి మనకు అత్యంత ముఖ్యమైన అవసరాలకు ప్రియారిటీ పేమెంట్ ప్రాధాన్యత చెల్లింపు విధానాన్ని కట్టు దిట్టంగా అమలు చేస్తుందని చెప్పేసి కొత్త విధానం అమలులో భాగంగా గత పది రోజుల్లోనే నాలుగు వేల కోట్ల పైగా నిధులు అనేది జమ చేసినట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల క్లియర్ చేసిన నిధులు పది లక్షల లోపు బిల్లులు ఏదైతే క్లియర్ చేయడంలో ప్రాధాన్యత ఇవ్వడంతో పంచాయతీరాజ్ అదేవిధంగా ఆర్అండ్బి శాఖలో పేరుకుపోయిన పెండింగ్ పనుల్లో కదలికలు వచ్చిందనమాట. పంచాయతీ పరిధిలో రెండు వందల ఇరవై ఐదు కోట్లు గ్రామీణ స్థానిక సంస్థలు తాగునీరు పారిశుద్ధ్యం వంటి అవసరాలకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టినటువంటి ఉద్యోగుల బకాయిలు ఏడు వందల పన్నెండు కోట్లు క్లియర్ చేశామని, దశల వారీగా బకాయిలు చెల్లించడంతో ఉద్యోగ వర్గాల్లో కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు, పది లక్షల లోపు విలువ గల పెండింగ్ బిల్లును కూడా క్లియర్ చేస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఈ మేరకు నలభై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు బిల్లులు తాలూకా మూడు వందల ఇరవై కోట్లు విడుదల చేశారని, ఇందులో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి నలభై మూడు వేల మూడు వందల అరవై నాలుగు బిల్లులు ఉండగా రెండు వందల ఇరవై ఐదు కోట్లు, అదేవిధంగా ఆర్ఎండ్బి శాఖకు సంబంధించి మూడు వేల ఆరు వందల పది బిల్లులకు సంబంధించి తొంభై ఐదు కోట్లు ఇలా ఉన్నాయని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక అంటే ఉద్యోగులకు కాంట్రాక్టుకు సంబంధించి మీరంతా కూడా రిలీజ్ చేశామనే విధంగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు ఇక్కడ. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ గ్రామ పాలనా అధికారులు జీపీఓలకు వేతన భత్యాలు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి తెలంగాణ ఉద్యోగ ఐకాస ప్రతినిధులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావును కోరడం జరిగిందనమాట. ఇక ముఖ్యంగా హైదరాబాద్ సోమవారం హైదరాబాద్లో సచివాలయంలో ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్లు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాస్తో కలిసి వీఆర్ఓలు, జీపీఓలు సంఘ రాష్ట్ర అధ్యక్షుడు జి సతీష్ తదితరులు అయితే ఈ మేరకు వినతి పత్రాన్ని కూడా అందజేయడం జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే సగం బకాయిలు ఇచ్చే వరకు కూడా కళాశాలలు బంద్, ముప్పై వేల మందితో ఇక ఈ నెల ఎనిమిదిన సమావేశం, ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు యాజమాన్యాలపై సమైక్య హెచ్చరిక అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్రంలో ఉన్నత విద్యా కళాశాలకు సంబంధించి ప్రభుత్వం బకాయిలు పడినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉన్నాయో యాభై శాతం అంటే ఐదు వేల కోట్లు చెల్లించే వరకు కళాశాలకు బంద్ కొనసాగుతుందని ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు యాజమాన్యాలు సమైక్యత తెలియడం జరిగిందనమాట.
మరో అప్డేట్ చూసుకున్నట్లయితే మిగులు టీచర్లు ఇక్కడ వచ్చేసి ఎనిమిది వేల ఆరు వందల ప్రభుత్వ పాఠశాలలో అవసరం కంటే ఎక్కువగా ఉన్నారు. ఇక మూడు వేల బడుల్లో కొరతగా ఉన్నారన్నమాట. విద్యాశాఖ గణాంకాల్లో వెల్లడి కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ అనగా పాఠశాలలో సుమారు పదివేల మంది మిగులు ఉపాధ్యాయులుగా ఉన్నారని పాఠశాల విద్యాశాఖ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది పాఠశాలలు ఉండగా ఒక లక్ష ఎనిమిది వేల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. అవసరం లేని బడుల నుంచి అవసరం ఉన్న పాఠశాలకు సర్దుబాటు చేస్తున్న నేపథ్యంలో టీచర్ల గణాంక విద్యాశాఖ అధికారులు సేకరించారన్నమాట. మొత్తం ఎనిమిది వేల ఆరు వందల చోట్ల నిబంధనల ప్రకారం అవసరమైన వారికంటే ఎక్కువ మంది ఉన్నారని, దాదాపు మూడు వేల బడులో తక్కువ మంది ఉన్నారని గుర్తించారనమాట. ఎక్కువ మంది ఉన్న చోటు నుంచి కొరత ఉన్న పాఠశాలకు టీచర్లు సర్దుబాటు చేసినా ఇంకా సుమారు పదివేల మంది మిగులుగా ఉంటారని చెప్పేసి విద్యాశాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారనమాట. సో మొత్తం మీద అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అనేది అదిరిపోయే శుభవార్త చెప్పిందనమాట. సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ అనగా సిజిహెచ్ పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి అంటే పది లక్షల ఉచిత చికిత్స పొందే అర్హత ఉన్నట్లు కూడా చెప్తున్నారన్నమాట. వారు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం కింద లబ్ధి పొందవచ్చని చెప్పేసి తెలపడం జరిగింది. ఇక్కడ వచ్చేసి సిజిహెచ్ కార్డు ఉన్నటువంటి ఉద్యోగుల కుటుంబాలకు కూడా ఆయుష్మాన్ భారత్, పిఎం కిసాన్, జన్ధన్ ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలు పొందేందుకు వీలు ఉందని చెప్పేసి వారంతా కూడా ఎలిజిబుల్ అవుతారన్నమాట. అయితే కొన్ని షరతులు కూడా ఇవ్వడం జరిగింది. ఏంటనేది చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో పది లక్షల ఉచిత కవరేజ్ అయితే అందిస్తున్నారన్నమాట. ఇందులో ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి కుటుంబానికి ఐదు లక్షల ఆరోగ్య బీమా కవరేజ్ ఉంటుంది. ఇప్పుడు ఏ ముఖ్యంగా ఇది సిహెచ్ఎస్ పరిధిలో ఉద్యోగుల కుటుంబాలపై సైతం పొందే అవకాశం కల్పింది. కానీ ఇతర కుటుంబాల మాదిరిగా సో ఈ కుటుంబాలకు సంబంధించి ఐదు లక్షల ఫ్యామిలీ ఫ్లోటర్ కవరేజ్ చేస్తుంది. కుటుంబంలో డెబ్బై ఏళ్ళు పైబడిన తల్లిదండ్రులు ఉంటే వారికి అదనంగా మరో ఐదు లక్షల వరకు కవరేజ్ లభిస్తుంది. కాబట్టి దీంతో మొత్తం పది లక్షల వరకు అయితే చేరుకుంటుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక షరతులు అనేది ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నుంచి పదవీ విరమణ పొందిన పెన్షన్లకు సిజిహెచ్ఎస్ లేదా ఈసీహెచ్ఎస్ అనగా కార్డులు ఉన్నప్పటికీ వారు ఆయుష్మాన్ భారత్ పథకం కింద నమోదు చేసుకోవడానికి పూర్తిగా అర్హులు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట.